శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన యొక్క సాధనని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఏడవ శ్లోక ఎనిమిదవ అధ్యాయం. ఈ ఈ శ్లోకాల పరమాత్మ ఏం చెప్తూ ఉన్నారు అంటే, అక్షర పరబ్రహ్మ యోగంలో నువ్వు ఏం చెయ్యాలి అన్నది ఇక్కడ కృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నారు. నిన్న శ్లోకంలో ఏమనుకున్నాం? మరణ సమయంలో ఎలాంటి స్థితులు వస్తాయి, ఆ స్థితిని బట్టి నీ యొక్క జీవన ప్రయాణం మొదలవుతుంది అని చెప్పుకున్నాం. It's quite natural అన్నమాట. మీరు సైంటిఫిక్ గా కూడా ఏ ఫ్రీక్వెన్సీలో అయితే శరీరాన్ని వదిలేస్తారో ఆ ఫ్రీక్వెన్సీలోనే నెక్స్ట్ లెవెల్ అంటే మరి ఒక జన్మ మొదలవుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో ఈ రోజు శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసుకోబోయే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణమ్మ. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిః మామే వైశ్యస్య సంశయం.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇక్కడ ఏమంటున్నారు? కావున ఓ అర్జున, సర్వకాలముల యందు నీవు నన్నే శ్రీకృష్ణుని తలుచుచు నీ విద్యుత్ కర్మల యొక్క యుద్ధమును నొనర్పము. నీ కర్మలు నాకు అర్పించుట ద్వారా మరియు నీ మనోబుద్ధుల నాయందే నిలుపుట ద్వారా నీవు నన్ను నిస్సందేహంగా పొందగలవు అని చెప్తున్నారు. ఇది మనకి గుర్తుంటే మూడవ అధ్యాయంలో నాలుగో శ్లోకా నుండి ముప్పై శ్లోకం వరకు కేవలం దీని గురించే మనకి చెప్పారు. అంటే మనం కర్మ ఎలా చేయాలి, చేసేటప్పుడు ఎలాగా మనం పరమాత్మని తలుచుకోవాలని మనం ఆల్రెడీ వివరించుకునే ఉన్నాం, అవునా? ఈరోజు ఇంకొంచెంగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అనేక విషయాలు ఉంటాయి. ఆ ఇప్పుడు ఎలా ఉంటుందంటే, యుద్ధం చేయమని చెప్పడం అంటే ఏంటి, కర్తవ్య కర్మలు అంటే ఏంటి అంటే, మనం రోజువారీగా జీవించాల్సిన జీవించడం అనేది మన కర్తవ్యం. మనని ఒకళ్ళు మోసం చేస్తారు. లైక్ సే ఒక ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎగ్జాంపుల్ చెప్తాం. ఒకళ్ళు వాళ్ళ అవసరం కోసం ఎదుటి వారితో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క బలహీనత ఎదుటి వారిని నమ్మడం అనుకోండి. ఈ ఈ నమ్మిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ అవసరాన్ని తీర్చుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. Because నా పని ఉంది నాకు అని చెప్పి. మరి ఈ నమ్మాం కదా, మమ్మల్ని ఎందుకు మోసం చేశారని అడుగుతుంటారు వీళ్ళు, అవునా? ఈ ఈ నమ్మాం కదా, మనం మన ఎందుకు మోసం చేశారు, ఆ మనది తప్పేంటి నమ్మడం తప్ప, నమ్మకం అనేదే కదా ఈ ఈ ఈ ప్రపంచానికి పునాది. ఇంకా చెప్పాలి అంటే పలానా వాడు తండ్రి అని చెప్పడానికి ఒక తల్లికి మాత్రమే తెలుసు ఎవరు తండ్రి అన్నది. అది కేవలం నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది కదా! మరి నమ్మడం తప్ప అనంటే ఇక్కడ కృష్ణ పరమాత్ముడు చెప్తున్నారు, ఎదుటివాడు మోసం చేశాడు, కానీ నువ్వు నమ్మావు, ఆ నమ్మకాన్ని నాకు అర్పించేయి, అంతే. ఇప్పుడు వాడు నువ్వు నమ్మావు, కానీ వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఎవరు వచ్చి మోసం చేసి వెళ్ళారు? మనం సర్వత్రా పరమాత్ముడిని చూస్తుంటే పరమాత్ముడే నిన్ను వదిలి నిన్ను మోసం చేసి వెళ్ళాడు, అంతే కదా! ఆ రూపంలో వచ్చున్నాడు. అంటే there is something, ఆ వెనక ఏదో నువ్వు నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకోవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి సిద్ధంగా ఉండి సమర్పించే మోసాన్ని కూడా. మీకు ఇంకొక విషయం చెప్తాను, అవన్నీ ఇవాళ మనం విశ్లేషించుకుందాం. ఇది మళ్ళీ నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. జీవితంలో నీ జీవితం పట్ల నమ్మకాన్ని వదిలేయక, మనుషుల పట్ల నమ్మకాన్ని వదిలేయక. ఒక్కళ్ళు మోసం చేశారని అందరూ మోసం చేయలేరు కదా, రైట్? సో అందుకని ఆ మోసాన్ని కూడా పరమాత్ముడికి అర్పించేసి నీ పని నువ్వు సర్వత్రా నువ్వు మళ్ళీ రోజువారీ చేసుకోవాల్సిన ప్రయత్నం నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. మీకు ఒక మాట వెళ్ళి చెప్తాను చూడండి. అవ అవమానం అనేది చాలా ఘోరమైనది, అవునా? అది తట్టుకోవడం చాలా కష్టం. ఎందుకని అవమానం అనేది మనం మనము ఒక రకంగా నిందల ద్వారా వస్తుంది. ఇప్పుడు సీతాదేవి ఉంది. సీతాదేవి ఎందుకు రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది? రావణాసురుడిని యుద్ధం చేసి రాముల వారు ఎలా తీసుకొచ్చారు అంతా తెలుసు. కానీ ఒక చాకలి అతను ఏం చెప్పారు అంటే, ఒక సామాన్యుడు ఏం చెప్పాడు? ఏమి తెలియని అతను ఏం చెప్పాడు? నేనేమైనా రామున్నా నీలాంటి వాడిని తెచ్చుకోవడానికి. మీరు ఇది గమనించండి. ఆ అవమానము సీతాదేవి భూమి మీద రామాయణం ఉన్నంత కాలం ఆ అవమానం గుర్తొస్తూనే ఉంటుంది. అంటే ఆత్మ, అందుకనే మనం ఒకళ్ళని అవమానించకూడదు. నువ్వు కంటితో చూడకుండా చూ ఇది నీది తప్పు, ఎదుటి వారిని ఏమి అనకూడదని చెప్తారు. ఇక్కడ మనం ఏం చేస్తూ ఉంటారు, చాలా మంది చూస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క వేషధారణ బట్టి వాళ్ళని వాళ్ళకున్న ఆలోచన స్థితిని బట్టి నిర్ణయం చేసుకుంటుంటారు. లేదా వాళ్ళ యొక్క ప్రయాణాన్ని చూసి వీళ్ళకున్న ఆలోచన బట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళని కేటగిరైజ్ చేసేస్తూ ఉంటారు. ఈ కేటగిరైజ్ చేసేటప్పుడు నువ్వు ఎదుటి వారి యొక్క జీవితం మీద ఎటువంటి అవమానాలను, నిందలను వేస్తున్నావో నువ్వు మర్చిపోతుంటావు. కానీ అది భరించేవాడు ఉంటాడు చూడండి, వాడికి చాలా కష్టం. ఎస్, ఇప్పుడు అర్జునుడు కూడా ఒక అవమానం ఉంది. ఏమి ఆ ఒక నింద వేస్తారు. అర్జునుల వారు ద్రోణాచార్యులకి అర్జునుల వారు అంటే ఇష్టం కాబట్టి ఆయన ప్రేమగా ఆయనకి విద్య నేర్పించారంటారు. కానీ అర్జునుల వారు కష్టపడింది మీరు గమనించండి.
ఆయన రాత్రిపూట కళ్ళకు గంతలు కట్టుకుని ఒకరోజు రాత్రిపూట చూస్తాడనమాట ఒక అతను రాత్రి చీకట్లో భోజనం చేయడం. మనకి అలా చేయకూడదని చెప్తూ ఉంటారు. చూసి ఓ చీకట్లో అన్నమే తింటూ ఉన్నప్పుడు మనం చీకట్లో బాణాలు ఎందుకు వేయకూడదని రాత్రిపూట కళ్ళ బాణాలు వేయడం నేర్చుకుంటాడు కళ్ళకు గంతలు కట్టి. ఇంత ప్రయత్నం, తన తాపత్రయాన్ని మర్చిపోయారు అందరూ. అర్జునుల వారి మీద ఒక నింద ఉంది, ద్రోణాచార్య ప్రియ శిష్యుడు కాబట్టి అర్జునులు ఎక్కడున్నా అతన్ని సపోర్ట్ చేస్తారు. అంటే ఇవి ఎందుకు ఇలాంటివి చెప్తున్నాను అంటే సర్వసాధారణంగా జీవన ప్రయాణంలో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనం ఏదో ఒక పని చేస్తూ వెళ్తూ ఉంటాం, ఎదుటివాడు ఒక దృష్టితో మనల్ని చూస్తూ ఉంటాడు. ఆ దృష్టిని చూసి ఒక నిర్ణయానికి వస్తారు, మీరు ఇలాగా ఆ అలాగా అనడంలో ఆ ఎదుటి వ్యక్తి చాలా బాధపడుతూ ఉంటాడు, అన్నవాడు చాలా బాధపడుతూ ఉంటాడు. మరి ఈ బాధపడే సమయంలో, సంఘర్షణ సమయంలో దేవుడు ఉన్నాడా లేడా, ఇదెందుకు జరిగింది, ఇది ఎలా అయింది, బాధపడక ఏది జరిగినా కృష్ణార్పణం, మంచి జరిగినా కృష్ణార్పణం, చెడు జరిగినా కృష్ణార్పణం. ఎందుకు జరిగింది? ఏదో ఒక పాఠం చేసుకో నేర్చుకోవడానికో, లేదా ఎందుకు జరిగింది, నీలో ఏదైనా ఇంకా ఏమైనా లోపం ఉందేమో. జీవితాన్ని ఎందుకు ఆపాలా? ప్రయాణాన్ని ఎందుకు ఆపాలా? నీ లక్ష్యాన్ని ఎందుకు ఆపాలి? ప్రయాణం చెయ్యి. ఇక్కడ పరమాత్ముడు అదే చెప్తున్నారు, సర్వం నాకు అర్పించు. మరి ఇది నిజమే కదా, అవునా కాదా? ఇలాంటివి చాలా ఉంటాయి. చాలా మంది ఇప్పుడు ఏం చేస్తారంటే, కొందరు పోరాటం తర్వాత గెలుస్తారు. ఆ గెలుపు నాది అనుకునే భావంలోకి వెళ్ళారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అప్- అప్పుడు గర్వం వస్తుంది. కానీ గెలుపును కూడా పరమాత్ముడికి అర్పించేసి త- అదే ప్రయాణం చేస్తున్నారనుకోండి, నువ్వు అదే బాటలో నిరంతరం నడవగలుగుతావు. ఇవన్నీ నీ విద్యుత్ కర్మలే, రోజువారీ జీవితంలో నువ్వు చేయవలసినవే, అవునా? నీ యొక్క మనస్సు ఎదుటివారి యొక్క మనస్సు ఒకేలాగా ఉండదు. కాబట్టి ఈ కర్మల్లో నీ భావమే చాలా ముఖ్యం. ఇది అంతిమ ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ గుర్తు చేయాల్సిన పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, నువ్వు నన్ను పొందుతావు అంటే నువ్వు ఏ భావంతో చేస్తున్నావు, నలుగురు ఏమంటున్నారు పక్కన పెడితే, నువ్వు నిజంగా నీ మనసులో ఏ భావంతో చేస్తున్నావో ఆ భావానికి సత్ఫలితం నీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఈ దక్కే సమయంలో నువ్వు పోరాడాలి.
ఊరికే రావు ఏవి. నువ్వు పోరాడాల్సి వస్తుంది. ఆ పోరాడేటప్పుడు ధర్మాన్ని పట్టుకో, అధర్మాన్ని పట్టుకోకు. ఎవరి నుండి ఏది ఆశించుకు. ఎవరైనా సరే నీ దగ్గరకు వచ్చి పొంది వెళ్ళాల్సిందే తప్ప నువ్వు ఒకరి దగ్గర నుండి తీసుకోకుండా ఉండే స్థితిని నువ్వు పొందు. అది ఏది అయినా సరే నువ్వు ఒకరికి ఇవ్వగలిగే స్థితిలో ఉండాలి, ఒకరి దగ్గర నుండి పొందగలిగే స్థితిలో ఉండరాదు. ఏది అయినా ఇచ్చే స్థితిలో. అందుకని నీ విద్యుత్ కరణం, నీవు ఇంట్లో ప్రతి ఒక్కరికి నువ్వు ఇవ్వగలిగే స్థితిలో ఉండాలి. చేతనైనంత వరకు మనం మంచి చేయడానికే ప్రయత్నించాలి. ఈ మంచి చేసేటప్పుడు మన జీవన ప్రయాణంలో ఎదుటి వాళ్ళు చాలా మాట్లాడుతుంటారు, చాలా అంటూ ఉంటారు, చాలా రకాల యుద్ధాలు చేయాల్సి వస్తుంది. అది ఇంట్లో వాళ్ళతో చేయాల్సి వస్తుంది, బయట వాళ్ళతో చేయాల్సి వస్తుంది, సమాజంలో చేయాల్సి వస్తుంది. ఎవరేమనుకున్నా లోపల భావాన్ని కృష్ణ తత్వంతో నింపుకుని నువ్వు పని చేసుకుంటూ వెళ్ళిపో. వెళ్ళిపోయినాడు నన్ను పొందడం తథ్యం అని చెప్తారు. ఇక్కడ చాలా మంది ఉంటారు భగవద్గీత చదివేటప్పుడు, క్రిస్టియన్స్ ఉంటారు, ఇలా చాలా మంది ఉంటారు. జీసస్ ఎందుకు భూమి మీదకి రావాలి? దేవుడు పుత్రుడు భూమి మీదకి ఎందుకు రావాలి అసలు? వచ్చి అంత బాధతో తన శరీరాన్ని ఎందుకు వదలాలి? రైట్? ఎందుకు వదలాలి? దేవుడు పుత్రుడు కదా, చాలా డబ్బు ఉంది కదా, దేవుడు కొడుకు. He says that I'm son of God, right? అప్పుడు ఆయన ఎందుకు అంత కష్టపడాలి? ఎందుకు కష్టపడతారు? కృష్ణ పరమాత్ముడు స్వయం భగవాన్. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతా, నాకు సమాజంతో సంబంధం లేదు. కృష్ణయ్య స్వయంగా పరమాత్ముడు. మరి ఆయన ఎందుకు ఇన్ని కష్టాలు పడాలి? ఈ రోజుకి ఆయన్ని అట్లా పట్టిస్తుంటాడే. ఈ రోజుకి కృష్ణతత్వాన్ని పూర్తిగా ఏనైన వారు ఏం కృష్ణుడిలాగా వేషాలు వేస్తున్నావా అంటుంటారే. ఊతపదంగా మారిపోయింది పరమాత్మని యొక్క ప నామము. ఎందుకు మరి వా అలాంటి ఉత్తమములు కూడా శరీరం వచ్చి ఈ భూమి మీద కష్టపడాలి అంటే రైచియస్నెస్, ధర్మము. నీ యొక్క ప్రయాణంలో ఈ విశ్వానికి ఒక నియమం ఉంది. ఈ విశ్వం అంతా ఒక నియమం మీద ఆధారపడి వెళ్తూ ఉంటుంది. ఆ నియమానికి వ్యతిరేకంగా దైవం కూడా పనిచేయదు.
కాబట్టి నీ జీవితంలో జరిగిన ప్రతి అవమానానికి, ప్రతి నష్టానికి, ప్రతి కష్టానికి, ప్రతి సుఖానికి, అన్నిటికీ నీ లోపలున్న భావాన్ని జోడించుకుని ప్రయాణం చేయి. అప్పుడు ఈ ప్రయాణంలో నష్టం వచ్చినప్పుడు దైవం ఉంది, ఒకరోజు ఈ నష్టం లాభంగా మారుతుందని నమ్మకం వస్తుంది. అవమానించారు, చాలా అవమానిస్తారండి. వాళ్ళ అవసరాలు తీరకపోతే మనుషుల్ని అవమానిస్తూ ఉంటారు, అవునా? సహజంగానే అవమానించారు, నిన్ను వేలెత్తి చూపించారు. లోపల భావం పెట్టుకో. నువ్వు నిజమైన స్వచ్ఛమైన మనస్సుతో ఉంటే నీలో ధైర్యం ఈసుమంతా కూడా తగ్గదు. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతావు. ఎన్ని అవమానాలైనా పడచ్చు, కానీ ధైర్యంగా ముందుకు వెళ్తావు. సో ఈ ధైర్యమే దైవం, ఈ నమ్మకమే దైవం. ఇది నాకు అర్పించి నువ్వు ప్రయాణం చేయి, నువ్వు ధైర్యంగా యుద్ధం చేయి అర్జున అని చెప్తున్నారు ఇక్కడ. కానీ మనం ఏం చేస్తాం? పూలమ్మిన చోట కట్టెలమ్మాలా అని భయమేసి పారిపోతూ ఉంటాం. పారిపోకండి, ఎప్పటికీ పారిపోకండి. ఇంకొకటి కూడా ఇక్కడ బాగా చెప్తాం. భౌతిక ప్రపంచంలో ధనము, అధికారము, అందము ఏ అయితే శాశ్వతం అని నమ్ముకుని ఉన్నారో వాళ్ళందరూ ఒక రోజుకి ఇవి అశాశ్వతం అని నమ్మాల్సిందే. వాళ్ళందరి చేతుల్లో నుండి అవి జారిపోతుంటే వాళ్ళు పట్టుకు వాళ్ళు చూస్తూ చూస్తుండగా అవి జారిపోతున్నప్పుడు అవి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఓడిపోవాల్సిందే. కాబట్టి ఈ ధనాన్ని, ఈ అధికారాన్ని, ఈ సంపదని శాశ్వతం అనుకుంటే అవివేకం. ఈ అందం శాశ్వతం అనుకుంటే అవివేకం. వాటిని పట్టుకుని ప్రయాణం చేయి. భూమి మీద పట్టింది సుఖాని కోసం, వీటి కోసం, వాటి కోసం. భూమి మీద పుట్టింది రైటియస్నెస్, ధర్మంగా జీవించడానికి. ఆదాంకి బైబిల్లో జీసస్ ధర్మంగా వచ్చి పోరాడి అప్పచెప్పారు. కృష్ణ పరమాత్ముడు పాండవులకి ధర్మంగా పోరాడి రాజ్యాన్ని ఇచ్చారు. రాముల వారు ధర్మంగా పోరాడి సీతాదేవిని అపహరించిన రావణాసురుణ్ణి సంహరించారు. సో ధర్మం కోసమే జీవుడు ఇక్కడ భూమి మీదకి వచ్చి తన ప్రయాణాన్ని చేస్తాడు. ఎందుకంటే ఈ భూమి మీద ధర్మం అనే ఒక విశ్వ నియమం ఉంది. ఆ ధర్మాన్ని నాయందు నిలుపు. అలా నువ్వు ప్రయాణం చేయి. ఓడిపోయావా, అవమానపడ్డావా, నష్టపడ్డావా, లాభం వచ్చిందా, అధికారం వచ్చిందా, ధనాన్ని సంపాదించావా, బాగా తెలివైన వాడివని అనుకుంటున్నావా, ఇవన్నీ పక్కన పెట్టి ధర్మంగా ప్రయాణం చేయి. తెలివైన శకుని ఏమయ్యాడండి? అపారమైన శక్తి కలిగిన కర్ణుడు ఏమయ్యాడు? అనంతమైన శక్తి ఉన్న అశ్వత్థామ ఏమయ్యాడు? అందరికీ విద్య నేర్పిన ద్రోణాచార్యుల వారు ఏమయ్యారు? భీష్మ పితామహ ఏమయ్యారు? కానీ ఒక్క ధర్మరాజే కదా సశరీరంతో పరమపదానికి వెళ్ళారు. వీళ్ళందరూ ధర్మాత్ములే, కానీ అధర్మం వైపు నించున్నారు. తన పోరాటంలో అధర్మానికి తోడు ఇచ్చారు. కానీ ఇక్కడ అర్జునుల వారికి చెప్తున్నారు, నువ్వు ఎప్పుడు అధర్మం వైపు తోడు ఉండక. అధర్మంలో అడుగు పెట్టిన రోజు పతనం తప్పదు. భీష్ముల వారికి ఏమైనా కీర్తి తక్కువ, ద్రోణాచార్యుల వారికి ఏమైనా గౌరవం తక్కువ, విద్య తక్కువ, అశ్వత్థామకున్న తెలివితేటలు తక్కువ, కర్ణుడుకున్న జ్ఞానం తక్కువ, అతనికున్న అపారమైన కరుణ తక్కువ, ఏమి తక్కువ? అన్నీ ఉన్న ధర్మాన్ని తప్పితే పతనం అవ్వడం తథ్యం. అందుకని ధర్మాన్ని పట్టుకుని నాయందు భావాన్ని ఉంచి పనిచేయి. ఆ ఇప్పుడు నువ్వు వెళ్తుంటే పది మంది నవ్వుతూ ఉంటారు, నీ జీవితం చూసి పది మంది నవ్వుతూ ఉంటారు, ఎక్కిరిస్తూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, విజయం అంటే సమాజం నిన్ను చూసి నువ్వు ఇలా ఉండాలి అని చెప్పడం కాదు. నీకు నచ్చినట్టుగా, నీకు ధర్మంగా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో నడవడం, ఇది నిజమైన విజయం. మీకు ఒక ఎగ్జామ్, ఎందుకంటే ఇవన్నీ యుద్ధం చెయ్యాలి మనం. ఆ మీరు చాలా మంది హీరోయిన్స్ ని చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు సినిమాలో సక్సెస్ అయితే సక్సెస్ఫుల్ హీరోయిన్ అని అందరు చెప్తుంటారు. కానీ వాళ్ళ జీవితంలో ఒక ఇవి నాకు ఈ సినిమా అనేది ఒక ప్రొఫెషన్, ఒక వృత్తి, అది చేసామా వెళ్ళిపోయామా, నా జీవితంలో నాకు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, నేను కొంత ఆనందంగా ఉండాలని వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ గా మనం భావిస్తాం, కానీ they are successful people కదా. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎలా కావాలో వాళ్ళు జీవిస్తున్నారు. ఒక అమ్మాయి హీరోయిన్ గా వస్తే శాశ్వతంగా మన సావిత్రి గారి లాగా స్థిరంగా ఉండాలని లెక్కే అవసరమేం లేదు. ఎందుకంటే సావిత్రి గారికి అలా నటించాలని కోరిక కాబట్టి ఆవిడ నటించింది.
ఇంకొక హీరోయిన్‌కి అలా వెళ్ళాలనేం లేదు. తనకి అంటూ పర్సనల్‌గా తన ఒక ఇష్ట ఇష్టాలుంటాయి. ఆ ఇష్ట ఇష్టాన్ని బట్టి జీవితాన్ని నడిపిస్తుంది. కాబట్టి ఆ అమ్మాయి ఆహ్, ఫెయిల్యూర్ అయిపోయింది, లేకపోతే ఆ అమ్మాయి సక్సెస్‌ఫుల్ హీరోయిన్ కాదని అనడానికి లేదు కదా! ఎందుకు ఈ హీరోయిన్ గురించి చెప్తున్నానంటే మనందరికీ ఎక్కువ పరిచయం ఉంటది కాబట్టి. అలాగే మనతో మనం కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉంటాం. మనం ఉద్యోగం చేసేటప్పుడు మనం మనకున్న స్థితిగతులను బట్టి మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. మీరు ఇలాంటి స్థితిలోకి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఎగ్జాంపుల్. నేను ఒకసారి ఉద్యోగం చేసి ఉన్నా. ఇప్పుడు నా తోటి చేసే వాళ్ళందరూ ఈ వీడియోస్ చూసి ఏదో ఒకటి అనుకోవచ్చు. But how I want to live అన్నది ఇది నా ఇష్టం. అది ధర్మానికి జోడించి జీవించి ఆనందంగా జీవించడం నా ఇష్టం. అలా యుద్ధం చెయ్యి. అప్పుడు వీళ్ళందరూ అనేవి వినిపిస్తూ ఉంటాయి కదా! వినిపించకుండా ఎందుకుంటాయి మనకి? వినిపిస్తూనే ఉంటాయి. ఒకసారి నవ్వుకోవడం. ఇది నేను సక్సెస్‌ఫుల్‌గా జీవించడానికి నాకున్న ఆనందమైన జీవితం. ఇది నేనుగా ఆనందంగా, ధర్మంగా జీవించే జీవితం. ఎప్పుడైతే ధర్మాన్ని పట్టుకుని నువ్వు జీవిస్తావో, నీకెంత కష్టమైనా ఉండండి, పెదాల మీద చిరునవ్వు మాత్రం ఎప్పటికీ పోదు. ఆ ధర్మాన్నే నువ్వు పట్టుకోవాలి. ఆ పట్టుకుంటే చాలు నన్ను నువ్వు పనులు చేస్తూనే ఉంటావు. కానీ ఏ పని నీకు సహకరిస్తుందా? సహకరించట్లేదా? ఎవరు తోడున్నారా? ఎవరు తోడులేరా? హరే కృష్ణ. చిరునవ్వుతో మనం ప్రయాణం చేస్తాము. ఇది సమాజానికి ఓటమిలా కనిపించొచ్చు. కానీ గెలుపే. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఈ దేశాన్ని పాలించే ఒక స్త్రీ గొప్పగా ఉంది. మంచిదే. కానీ అందరూ అలా పాలించలేరండి. పాలించడం అంటే ఏంటో తెలుసా? తన జీవితం పట్ల తనకి పూర్తిగా అవగాహన కలిగి ఉండడం. ఒక అమ్మాయి ఉంది. నాలుగిళ్లలో పని చేసుకుంటూ ఉంది. ఒక బిడ్డని పోషించుకుంటూ ఉంది. ఆ అమ్మాయి గొప్ప జీవితం జీవించట్లేదని అర్థమా మీరు? చెప్పండి. ఆ అమ్మాయి పని చేసుకుంటూ, బిడ్డని పోషించుకుంటూ, చక్కగా ఆనందంగా ఆహ్, ఆదివారం అయితే సినిమాకి వెళ్ళి తన జీవితం తన పరిధిలో తన జీవితాన్ని చాలా ఆనందంగా జీవిస్తోంది. నీ దృష్టితో ఆ అమ్మాయి జీవితం చాలా తుచ్చమని నువ్వు భావన చేస్తే ఎట్లా? అందుకనే మన నిత్యవారి చేసే చేసే కర్మల్లో మన మాట మీద చాలా అదుపు ఉండాలి. సరదాగా మాట్లాడుకున్నవి, సహజంగా మాట్లాడుకున్నవి కాదు. ఎదుటివారి యొక్క వ్యక్తిత్వం మీద నువ్వు మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ మాటకి ఇప్పుడు ఒక మాట చెప్తున్నా అంటే ఇవన్నీ విద్యుత్ కర్మలో. అదే ఇంట్లో వాళ్ళ గురించి మీరు చెప్పండి, ఇంట్లో వాళ్ళ గురించి మీరు ఏం మాట్లాడతారు? తల్లిదండ్రుల గురించి ఏం మాట్లాడతారు? నీకు నచ్చింది చేస్తే తోపు, నచ్చింది చేయకపోతేనో నీకు నచ్చినట్టు ఉంటే వెరీ గుడ్, నచ్చినట్టు ఉండకపోతేనో ఏది ఉన్నా ఏది లేకపోయినా కుటుంబం మన అనే గౌరవం ఉండాలి. ఉండి తలదించుకుని కృష్ణార్పణం అంటూ నిస్వార్థమైన సేవతో కుటుంబానికి, సమాజానికి, నీ జీవితం పట్ల నీకు అవగాహనతో ప్రయాణం చేస్తే ఖచ్చితంగా కృష్ణ పరమాత్మని నువ్వు పొందగలుగుతావు. దానికోసం నువ్వు నిరంతరం హరే కృష్ణ చాంటింగ్ చేయక్కర్లా, కొండల్లోకి లేదా గుట్టల్లోకి వెళ్ళి ధ్యానాలు చేయక్కర్లా. నిస్వార్థమైన భావస్థితిలో నీ యొక్క జీవితాన్ని నువ్వు గడిపితే you can find Krishna, ఖచ్చితంగా పొందగలుగుతాం. అది ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. మరి మన జీవితాల్ని తక్కువ చేసుకోవద్దు, ఎక్కువ చేసుకోవద్దు. జీవితాన్ని ఆనందించడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. ఎవరికి మనం తక్కువ కాదు, ఎవరికి మనం ఎక్కువ కాదు. సమాజరీత్యా, లోకారీత్యా కృష్ణ పరమాత్ముడు బలరాముల వారిని అన్నా అని పిలవడానికి పరమాత్ముడి యొక్క ఆ సైన అంటే ఒక రకంగా ఆదిశేషుడు ఆయన మీద ఈయన చక్కగా పాలకడిలో హ్యాపీగా ఆ పవలించి ఉండి చేసే ఆ పరమాత్మ చైతన్యమే ఇక్కడ ఆది ఆ ఏం చేస్తున్నారు? ఆదిశేషుల్ని అన్నా అని గౌరవించి ముందు కూర్చోబెడుతున్నారు. అంటే లోకారీత్యా ఉన్న ఇక్కడున్న నియమాలను, ఈ విశ్వం యొక్క గౌరవాన్ని కాపాడుతూ నువ్వు ప్రయాణం చేస్తూ నీ యొక్క ప్రయాణాన్ని ధర్మబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళినప్పుడు నువ్వు నన్ను పొందగలుగుతావు. కాబట్టి రోజువారీ జీవితంలో మనం ఏం చేయాలా? వంట చేసినా ఎవరేమన్నా ఎవరేమన్నా నువ్వు కనుక చేసే పని ధర్మానికి జోడించి చేసావా, ఆ ధర్మం నిన్ను ఖచ్చితంగా రక్షిస్తుంది. ఎవరికేమైనా లోకానికి తెలియవసరం లేదండి. లోకం ఎన్నడూ కూడా తన దృష్టితో చూస్తూ ఉంటుంది. ఎందుకని లోకానికి వెయ్యి కళ్ళు, ఏ కన్ను ఆ కన్ను, ఏ కన్ను ఏం చూస్తే అది ఏ పలుకుతుంది. అవునా కాదా? ఎవరు ఏది చూస్తే అదే పలుకుతారు. కాబట్టి లోకం వైపు కాదు, నీ లోపలున్న నీ ఆత్మ, నీ భావం వైపుకు నువ్వు తిరిగి చూడు. ఆ భావస్థితిలో నువ్వు సాధన చెయ్యి. ఖచ్చితంగా నువ్వు నీ యొక్క జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతావు. కొద్దిపాటి సంఘర్షణ ఉంటుంది, బాధ ఉంటుంది, ఆవేశం ఉంటుంది, ఎందుకు ఇలా జరిగిందని ఉంటుంది. బట్ ఎట్ అయినప్పటికీ కూడా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడపగలుగుతావు. ఎందుకని? నీ వల్ల ఒకళ్ళకి హాని లేదు, నీ వల్ల ఒకళ్ళకి లాభమే తప్ప నష్టం ఎన్నడూ కలగదు. నువ్వు పంచగలిగే స్థితిలోనే ఉంటావు తప్ప దోచుకునే స్థితిలో ఉండవు. ఇంట్లో వాళ్ళకైనా, బయట వాళ్ళకైనా, సమాజానికైనా. ఇక్కడ ఇంకొక మాట మీ అందరికీ చెప్తాను చూడండి. అయితే మరి సమాజంలో ఉన్న వాళ్ళందరూ ఏంటండి అంటే, ఆధ్యాత్మిక స్థితికి వచ్చే వాళ్ళందరూ కూడా సత్వస్థితిలోకి ప్రయాణం చేస్తారు. వీళ్ళల్లో పోటీతత్వం ఉండదండి. కానీ ప్రయాణం అయితే ఆపరు. వీళ్ళలో అసూయ ఉండదండి. కానీ వాళ్ళెప్పుడూ కూడా తన్ని తాను ఉద్ధరించుకోవడంలో ఏమాత్రం కూడా వెనుకంజ వేయరు. ఎందుకంటే తమో గుణం, రజోగుణంలో ఉన్న వాళ్ళే డబ్బు కావాలి, అధికారం కావాలి, ఇలా పోరాడుతూ ఉంటారు. అది జీవుడి యొక్క ప్రయాణంలో రెండవ దశ. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మూడో దశకి వచ్చిన వాళ్ళే సత్వగుణానికి వస్తారు. డబ్బు సహజంగానే వాళ్ళకు వస్తుంది. ఎంత కావాలో అంత వస్తూనే ఉంటుంది. ఎలా కావాలో అలా వస్తూనే ఉంటుంది. మీరు శ్రీపాద వల్లభుని చరితామృతం చదవండి. అప్పల నరసింహ స్వామి, సుమతి మహారాణి, దత్తుల వారి తల్లిదండ్రులు. కానీ వాళ్ళకి ఎంతకాలం అంతే ధనం వచ్చింది. రైట్? వస్తూనే ఉంటుంది. నీ పోషణ విశ్వం చూసుకుంటుంది. నీ రక్షణ విశ్వం చూసుకుంటుంది. నీ మనస్సు సత్వస్థితిలో, భావస్థితిలో, పరమాత్మ యొక్క తత్వంతో ధర్మాన్ని నిలుపుకుంటే చాలు. ఇది ఇక్కడ చెప్తున్నారు. అప్పుడు ఖచ్చితంగా నువ్వు పరమాత్మని చూడగలుగుతావు. ఇలా మనం ఇంకెన్నో ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. గెలిచినప్పుడు, ఓడినప్పుడు, లాభాలు పొందినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, ఇలా చెప్పుకున్న ప్రతి దగ్గర పరమాత్ముడే ఉన్నాడు. ఈ రోజు ఈ పాఠం నేర్చుకోవాలి. సిద్ధంగా ఉంటే సరిపోయి నేర్చుకున్న పాఠాన్ని కృష్ణార్పణం అనుకుని మనం పని చేయ ప్రయాణం చేస్తే చాలు. సో అది అలాగా ప్రయాణం చేయగలిగే ధైర్యాన్ని, శక్తిని, బుద్ధిని, వివేకాన్ని ప్రసాదించమని మనం కోరుకుంటూ రేపు ఇంకొక శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.